నమస్తే, raama raajyam TV ప్రేక్షకులకి స్వాగతం. నా పేరు శ్రవంతి. మన ఇంట్లో కొన్ని కొన్ని వస్తువులు అంటే దేవుడి పెట్టే చోటు కానీ, బీరువాని పెట్టే చోటు కానీ, బెడ్రూమ్లో బెడ్స్ కానీ, ఈ విధంగా కొన్ని కొన్ని వస్తువులు మనకు అనుకూలంగా ఎక్కడ పడితే అక్కడ పెట్టుకుంటాం. వాటి వల్ల ఇంట్లో కొన్ని భార్యాభర్తల మధ్య మనస్పర్ధలే కానివ్వండి, లేదా కొన్ని మానసిక ప్రశాంతత లేకపోవటం కానీ, ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ వీటికి మూల కారణం వాస్తు దోషం అని ఎవరు గ్రహించరు. కానీ వాస్తవం ఇంట్లో కానీ లేదా ఆఫీస్లో కానీ ఎక్కడైనా సరే వాస్తు ప్రకారం మనం అన్నీ కరెక్ట్గా అమర్చుకున్నట్టయితే వాస్తు దోషం వల్ల, అంటే వాస్తు దోషం లేకపోవటం వల్ల చాలా చక్కగా ఉంటుంది. ఆ ఇల్లే కానివ్వండి, ఆ వ్యాపారమే కానివ్వండి, చాలా చక్క చక్కగా సజావుగా జరుగుతూ ఉంటాయి. సో ఇంట్లో కానీ ఆఫీస్లో కానీ ఏ వస్తువు ఎక్కడ పెట్టాలి అంటే వాస్తు ప్రకారం ఏ విధంగా ఉండాలి, అంటే ఇంట్లో ఫర్ ఎగ్జాంపుల్ బెడ్రూమ్ ఎక్కడ ఉండాలి, కిచెన్లో స్టవ్ ఎక్కడ పెట్టాలి, ఇటువంటి చిన్న చిన్న వాటి అన్నిటి అన్నిటి గురించి మనకున్నటువంటి సందేహాలను మనకు పూర్తిగా వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ వాస్తుశాస్త్ర నిపుణులు, జ్యోతిష్యులు కూడా అనంత శర్మ గారు. సో తనతో మాట్లాడదాం, మీకున్న డౌట్స్ అన్ని క్లారిఫై చేసే ప్రయత్నం అయితే నేను చేస్తాను. ఓకే స్వామి నమస్తే.
నమస్తే అమ్మా.
స్వామి చెప్పండి, ఇప్పుడు ఇంట్లో కానీ ఆఫీస్లో కానీ ఎక్కడైనా సరే వాస్తు అనేది కంపల్సరీ చూసుకోవాలా? ఖచ్చితంగా చూసుకోవాల్సిందేనా?
చూసుకోవడం వలన ఉత్తమమైన ఫలితాలు ఉంటాయి.
ఒకవేళ చూసుకోకపోతే ఏమైనా అనర్థాలు జరుగుతాయా?
అది వాళ్ళు తెలుసో తెలియకో ఓకే ఎక్కడో అక్కడ పెట్టుకుని వ్యాపారస్తుల్లో వ్యాపార స్థలాల్లో కానీ ఇంట్లో కానీ ఏదో తెలుసో తెలియక నిజంగా పొజిషన్లో పెట్టుకుంటే మటుకు వాళ్ళకేం కాదు. తెలియక ఏ వాస్తులో అనేక రకాలు ఉన్నాయమ్మా. వ్యాపార సంస్థ ఉంది, ఇప్పుడు ఓనర్ ఉన్నారు, దానికి ఎండి. ఆ ఎండి ఎప్పుడు నైరుతి రూమ్లో కూర్చోవడం వల్ల విపరీతమైన లాభాలు ఉంటాయి. నైరుతి నైరుతి రూమ్లో కూర్చొని ఉత్తర దిశగా చూడడం వల్ల, తూర్పు దిశగా చూ ఎక్కువ ఉత్తరం చూడడం వల్ల వ్యాపారస్తులు ఎప్పుడు కూడా దానికి చాలా ఉపయోగాలు ఉన్నాయి కౌంటర్ వేసుకుని.
ఓ ఓకే. మరి ఇప్పుడు మీరేమో ఏదన్నా ఆఫీస్లో ఎండి గురించి చెప్పారు, కొంతమంది కిరాణం షాప్ అని లేకపోతే బిజినెస్ ఇవన్నీ ఉంటాయి కదా, అందులో క్యాషియర్ ఉంటుంది కదా, అందు ఎక్కడ పెట్టుకుంటే మంచిది?
అది కూడా మనం దక్షిణం గోడకు మనం చైరేసుకుని ఉత్తరం చూస్తూ కౌంటర్ లాగు పెట్టడం వల్ల కూడా దానికి ఉపయోగాలు ఉన్నాయి.
ఓకే, అట్లా పెట్టుకుంటే లక్ష
ఓనర్ ఉత్తరం చూడడం వల్ల ఏ బిజినెస్ దారుడైనా సరే, బట్టలు అవని, కిరాణా అవని, లేకపోతే ఇంకోటి ఇంకో ఎనీ బిజినెస్ ఏ వాస్తు ఓనర్ అయినా సరే ఉత్తరం చూస్తూ కౌంటర్కి లాకు దక్షిణం గోడకి ఓనరు చైరేసి కూర్చోవడం వల్ల ఉత్తమమైన ఫలితాలు ఉన్నాయి.
అయితే స్వామి, ఇప్పుడు మీరేమో ఆఫీసు ఆఫీస్ చెప్పారు, కిరాణం షాప్ ఇట్లాంటివన్నీ చెప్పారు కదా. ఇంట్లో బీరువా ఎటువైపు పెట్టుకుంటే మంచిది? అంటే లక్ష్మీ కటాక్షం బీరువా అంటే లక్ష్మీ కటాక్షం ఎక్కువ అంటే మనం బీరువానే చూపించుకుంటాం కదా, సో బీరువా ఎటువైపు పెట్టుకుంటే మంచిది?
బె బెడ్రూమ్ నైరుతి బెడ్రూమ్లో బీరువాను ఉత్తరం చూస్తూ పెట్టడం వల్ల ప్రయోజనం ఉంది. ఉత్తరం వైపు చూస్తూ పెట్టు చూడడం వల్ల నైరుతి బెడ్రూమ్లోనే నైరుతి మూలకి బీరువా గోడ కాంచి డోర్ ఓపెన్ చేసేటప్పుడు ఉత్తరం చూసేటట్టు చేస్తే చాలామంది. ఈ మధ్యకాలంలో కొంతమంది మార్పులు చేర్పులు చేస్తున్నారు. ఉత్తరం గోడకు బీరువాను పెట్టి దక్షిణానికి డోర్ ఓపెన్ చేస్తున్నారు. దానివలన ప్రయోజనం కాదు.
అయితే స్వామి, ఇంట్లో ఇంట్లో కానీ లేదా షాపులలో కానీ దేవుణ్ణి కొలుచుకుంటాం కదా, పూజ పూజ గది ఏ వైపున ఉంటే మంచిది?
ఉత్తరం ముఖంగా పెట్టినా పర్వాలేదు, ఉత్తరం గోడకి. తూర్పు గోడకు పెట్టుకున్న వ్యాపారస్తులు పూజ ఓ చెక్క బల్ల కానీ లేకపోతే వేరే విధంగా అక్కడ మంచిగా పెట్టుకుని దీపారాధన చేసి అగరబత్తి వెలిగించడం కూడా ఉత్తమమైన ఫలితాలు ఉంటాయి.
అయితే ఇప్పుడు మీరు చెప్పేటివన్నీ ఇప్పుడు ఇంటి యజమానులకు వాళ్ళకు మాత్రమే వర్తిస్తాయా, లేదా ఇప్పుడు రెంట్కు ఉండే వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా అన్నీ పాటించాలా వాస్తు ప్రకారం?
తప్పకుండా
ఎవరైనా సరే రెంట్ అయినా సొంత ఇల్లు అయినా
టెనెంట్ అయినా ఓనర్ అయినా ఇలాంటివి పాటిస్తా పాటించవలసిందే తప్పదు.
ఓకే. పూజ గది లేని వాళ్ళు ఎక్కడ పెట్టుకుంటే మంచిది?
ఇంట్లో పూజ గది అటు ఆగ్నేయానికి ఈశాన్యానికి ఆగ్నేయానికి మధ్యలో పెట్టుకోవడం వల్ల పూజ గది ఉపయోగం. పూర్తిగా ఈశాన్యంలోకి దేవుడు పెట్టకుండా, పూర్తిగా ఈశాన్యంలోకి దేవుడు రాకూడదు. అలానే ఆగ్నేయానికి ఈశాన్యానికి మధ్యలో మంచి చక్క ఇది మందిరం కానీ లేకపోతే వాళ్ళకి తోచింది పెట్టుకుని అక్కడ దేవుడిని పెట్టు పూజ పూజ చేసుకోవడం మాకు కూడా దానివల్ల లాభం ఉంది.
ఇంట్లో ఏంటంటే వాళ్ళకు అంత ప్రశాంతతగా అంత బాగానే ఉన్నా కూడా ఆ పడుకునే విధానం సరిగ్గా లేకనో ఏమో తెలీదు, పిచ్చి పిచ్చి కలలు వస్తూ ఉంటాయి, నిద్ర సరిగ్గా పట్టదు, ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో పడుకునేటప్పుడు కూడా మనం దిశ చూసుకొనే పడుకోవాలా? ఒకవేళ బెడ్లు పెట్టుకునే బెడ్లు ఒకవేళ బెడ్రూమ్లో పెట్టుకుంటే ఎటు సైడు అంటే గోడ కానించి పెట్టొద్దు అని కొంతమంది అంటారు, కొంతమంది ఏమో లేదు గోడ కానీ ఆనిచ్చి పెడతా ఉంటారు, అంటే గోడకి ఆనుకొని పెడతా ఉంటారు. అట్లా పెట్టొచ్చా మరి?
న్యాయంగా మన్ మనం పడుకునే మంచం అమ్మ ఎప్పుడు కూడా అటు ఇటు నాలుగు పక్కల గ్యాప్ ఉండాలి.
ఓకే.
పూర్తిగా గోడ కాంచకూడదు, నాలుగు పక్కల గ్యాప్ ఉండాలి. గ్యాప్ ఉండడం కూడా మనసు. ఇంకా పోతే పడుకోవడం అనేది తూర్పు ముఖంగా తలపెట్టాలి, దక్షిణ ముఖంగా తలపెట్టి పడుకుంటేనే కొంచెం లా మనశ్శాంతిగా నిద్రపోవడానికి అవకాశం ఉంది. అదే ఉత్తరానికి అస్సలు పెట్టకూడదు, తల పెట్టుకోవద్దు, మనశ్శాంతి ఉండదు.
తల పెట్టొద్దు.
పశ్చిమానికి తక్కువ. ఈ ఎక్కువ దక్షిణానికి తల పెట్టుకోవడం వల్ల కూడా ఉపయోగం మంచిగా కొంచెం లేవ వచ్చేటప్పుడు అన్నీ బాగుంటాయి. తూర్పు దిశగా పెట్టడం వల్ల కూడా మంచిగా మంచి కలలు రావడం అవి జరుగుతూ ఉంటాయి.
అంతే అంటే ఈ మధ్యకాలంలో చాలామందికి నిద్ర పడతలేదు, పిచ్చి కలలు వస్తున్నాయి అని అంటున్నారు. వాళ్ళు ఒకసారి ఈ విధంగా ప్రయత్నించి పడుకుంటే చూద్దాం, మంచి జరిగితే చాలు. అంటే ఇప్పుడు వాస్తు గురించి చూడకుండా ఇష్టం వచ్చినట్టు ఇల్లు కట్టేస్తున్నారు, కిరాయికి ఇచ్చేస్తున్నారు. మాకేందిలే, మా వరకు మేము ప్రశాంతంగా మేము వాస్తు ప్రకారం కట్టించుకున్నాం, కిరాయి ఇల్లులు ఎలా ఉంటే ఏంటిలే అని కట్టించుకుంటున్నారు. పాపం కొంతమంది తెలియక అందులోకి వచ్చి రెంటుకుంటున్నారు. వాళ్ళు పాపం ఎన్నో ఎన్నో చూసుకోవాల్సి వస్తుంది, అంటే ఎన్నో ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. సో ఒకవేళ రెంట్కి వెళ్ళే రెంట్కి వెళ్ళే వాళ్ళు ఆ ఇంట్లో ముఖ్యంగా ఏమేమి చూడాలి అంటే బాత్రూమ్ ఏ వైపున ఉండాలి, కిచెన్ ఏ అంటే ఏ దిక్కున ఉండాలి, ఇవన్నీ మెయిన్ మెయిన్ ఏవేవి చూసుకోవాలి రెంట్కి వెళ్ళే వాళ్ళు?
రెంట్కి వెళ్ళి వాళ్ళకి వాస్తు దోషం చూపిస్తుందమ్మా. ఇంటి ఓనర్లకి ఇది వాస్తు దోషం ఉంటుంది. ఇప్పుడు రెంట్కి వచ్చాం, మీ ఇప్పుడు మీరు ఉన్నారు, మీరు రెంట్ ఇల్లు చూ వెళ్ళాలి. దానికి ఫస్ట్ ఏం చూసుకోవాలంటే ఆ ఇంట్లోకి వెళ్ళి ఫస్టే మనం తూర్పు ముఖంగా గుమ్మం ఉందా, ఈశాన్యానికి నార్త్కి కలిపింది, ఆగ్నేయంలో కరెక్ట్గా పొయ్య రూమ్ ఉందా, ఆగ్నేయం వంటగది అదొకటి. బాత్రూమ్లు దక్షిణ దిశగా నైరుతి దిశలోను ఎక్కువ పెట్టడానికి చూసుకోవాలి. తూర్పు ఉత్తరాల్లో బాత్రూములు రాకూడదు. ఏది మరుగుదొడ్లు కానీ ఇలాంటివి అస్సలు రాకూడదు. దానివల్ల కూడా ఎంత కష్టపడినా ఫైనాన్స్ నిలబడదు.
అంటే ఈ మధ్య అంటున్నారు బాత్రూంలో సిట్టింగ్ ఫేస్ కూడా చూసుకోవాలి, అది అది కూడా వాస్తు ఉంటుంది అని అంటున్నారు. వాస్తవమా?
హండ్రెడ్ పర్సెంట్ ఉందమ్మా. ఇప్పుడు తూర్పు ముఖంగా మనం చూస్తూ కూర్చోవాలి, పశ్చిమ ముఖంగా వీపు పెట్టి, అలాగే దక్షిణ ముఖంగా పెట్టి ఉత్తరం చూడాలి. కాకుండా ఈ మధ్యకాలంలో కొత్తగా ఈ ఫ్లాట్లు తయారు చేసి దాంట్లో కూడా అవి చూడకుండా ఉత్తరముఖంగా పెట్టేసి గోడకి ఈ తూర్పు ముఖంగా గోడకి పెడుతున్నారు. అది దానివల్ల చాలా ఇబ్బందులు వస్తాయి. తూర్పు వైపు మనం వీపు పెట్టకూడదు, ఉత్తరం వైపు వీపు పెట్టకుండా కూర్చోవాలి. ఉత్తరం చూస్తూ దక్షిణం గోడకి, అలాగే తూర్పు చూస్తూ పడమట గోడకి కూర్చోవాలి. కానీ ఎలా పడితే అలా బాత్రూములు కూడా కట్టకూడదు, దానివల్ల కూడా ఇబ్బందులు వస్తాయి. ఇంకో శాస్త్రం ఉంది, తూర్పు తూర్పు ద రూమ్లో కూడా బాత్రూమ్ కట్టచ్చు కానీ ల్యాబొరేటరీ పెట్టకూడదు.
ఓకే.
అంటే తూర్పు నుంచి వాటర్ వెళ్ళడం కూడా ఎంతో మంచిది.
అంటే ఇప్పుడు గేటుకి ఎదురుగా అంటే ఇప్పుడు ఇంటి ఇంటికి గేటుకి ఎదురుగా అంటే గేట్ ఓపెన్ చేయగానే ఎదురుగా సంపు కట్టుకుంటున్నారు, సంపు పెట్టుకుంటున్నారు, అట్లా పెట్టొద్దా?
గుమ్మానికి ఎదురకుండా గోతులు రాకూడదు అన్నమ్మా. సింహద్వారానికి సైడ్కి పెట్టాలి. ఇప్పుడు ఉత్తరానికి తూర్పుకి మధ్యన ఒక మన సింహద్వారానికి నాలుగు అడుగులు వదిలి అక్కడ షంపు కట్టుకోవాలి. కానీ డైరెక్ట్ డోర్ తీయగానే గొయ్యి అక్కడ, ఇది తీస్తే పైనుంచి ఆ పలక సిమెంట్ పలక తీసిన గొయ్యే కదా. ఎలా ఆ గోతుల వల్ల అనేక రకాల సావులు ఉంటాయి, అన్ఎక్స్పెక్టెడ్ యాక్సిడెంట్లు ఉంటాయి, రకరకాల ఇబ్బందులు పడక తప్పదు ఆ ఇంట్లో. ఎంత డబ్బు ఉన్నప్పటికీ ఎంత హోదా ఉన్నట్టు పేరు ప్రతిష్టలు కూడా పడిపోతూ ఉంటాయి ఎంతోమందికి. అలా ఎప్పుడు కూడా సింహద్వారానికి ఎదురుగా గోతులు రాకూడదు.
బావులు తవ్వుతూ ఉంటారు. అంటే పూర్వకాలంలో అంటే మొన్న మొన్నటి వరకు కూడా బావులు ఉండేటివి. ఇప్పుడు రాను రాను బావులన్నింటినీ కూడిపిచ్చేసి ఏదో బోరు వేయించుకోవటం, డైరెక్ట్ స్విచ్ ఆన్ చేస్తేనే వాటర్ వచ్చేలాగా అందరూ ఆ విధంగానే పెట్టుకుంటున్నారు. సో కొంతమంది ఏంటంటే పూజ చేయకుండా కూడా బావులు పూడ్చేస్తున్నారు. దానివల్ల ఇంట్లో అనర్థాలు జరుగుతూ ఉన్నాయి తెలియక చేసిన వాళ్ళకి. మరి వాళ్ళు ఏం చేయాలంటే భూ బావి పూడ్చేటప్పుడు ఖచ్చితంగా పూజ చేయాలా?
మనం బోర్ వేసేటప్పుడు తప్పకుండా ముహూర్తం కావాలి, ఇంపార్టెంట్ ముహూర్తం.
ఓకే.
భూమి పూజ అంటాం దాన్ని. ఇల్లు కట్టుకున్న భూమి చెయ్య భూమి పూజ చేయాలి, బోర్ వేసిన భూమికి అక్కడ పూజ చేయించాలి. అప్పుడు ఏం చేయాలంటే దానికి ఒక లక్ష్మీ పూజ లేకపోతే వేరే వేరే ఏదో పెట్టి అక్కడ ముహూర్తం ఫస్ట్ గుణపం వేయించాక కొబ్బరికాయ కొట్టి ఇంత పసుపేసి భూమి మీద కొట్టి అప్పుడు స్టార్ట్ చేస్తే కూడా లాభం ఉంటుంది.
ఓకే. అంటే బావి పూడ్చేటప్పుడు పూజ అవసరమా?
అక్కర్లే, అవసరం లేదమ్మా.
బావి బావులు పూడ్చేటప్పుడు
కొబ్బరికాయ కొట్టేసి కొబ్బరికాయ కొట్టి బాగా పూజ చేయొచ్చు.
అంతే. ఇంకా కొన్ని తరతరాలుగా ఇంట్లో ఉన్నటువంటి వృక్షాలను, అంటే ఒక ఇరవై సంవత్సరాలు పది సంవత్సరాలు ఉన్న ఇంట్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద వృక్షాలను మొత్తం తర్వాత కొట్టేస్తారు. తర్వాత తెలిసిన వాళ్ళు ఏమంటారంటే మీరు ఈ వృక్షాన్ని అంటే ఏం పూజ చేయకుండా మీరు కొట్టేసిర్రు, అందుకే మీ ఇంట్లో మంచి జరగట్లేదు అని అంటారు. ఆ విధంగా కూడా ఉంటుందా?
ఇప్పుడు పూర్వం నుంచి మీరు చెప్పినట్టు ఇంట్లో పచ్చని చెట్లు ఎన్నాళ్ళ నుంచి ఉన్న చెట్టును కొట్టేయడం వల్ల కూడా తిథివార నక్షత్రాలు చూడకుండా ముహూర్తం చేయకు చూడకుండా కొట్టడం వల్ల కూడా ఆ ఇంటికి ఇబ్బందులు తప్పకుండా వస్తాయి.
వృక్షాన్ని కొట్టేసినా కూడా. ఓకే.
పచ్చని చెట్లు కొట్టకూడదు. ఆ కొట్టేటప్పుడు కూడా ఇంటి వాకట్లో మనకు అడ్డుగా ఉంది, భారీగా పెరిగిపోయింది, గోడలకు పడిపోతున్నాయి అన్న ఉద్దేశం వచ్చినప్పుడు దానికి ఒక ముహూర్త బలం శుక్రవారం మంగళవారాలు అమావాస్యలు పున్నాలు కాకుండా మంచి రోజు చూసుకుని ఒక గురువారం కానీ బుధవారం కానీ సోమవారం కానీ ఇలా చూసుకుని ఆ పచ్చని చెట్టు మీద ప్రారంభ కొట్టడం ప్రారంభించాలి.
అవును.
కానీ ఎప్పుడు పడితే అప్పుడు పచ్చని చెట్టుని నరకకూడదు.
అంటే ద్వారానికి ఎదురుగా సీతాఫల చెట్టు ఉండొద్దా? సీతాఫల చెట్టే కానీ లేదా వేరే ఏ చెట్లు ఉండొద్దా ద్వారానికి ఎదురుగా?
ముళ్ళ కానీ చెట్లు ఏది ఉండకూడదు, మిగతా ఏవైనా ఉండొచ్చు.
ఉండొచ్చు.
ముళ్ళుతో సంబంధించి అంటే గులాబీ చెట్లు కానీ వేరే తుమ్మ చెట్లు కానీ మారేడు చెట్లు కానీ గుమ్మానికి ఎదురకుండా రాకూడదు. ముళ్ళ చెట్లు అని ఏ పువ్వులు అయినా ఏ పళ్ళ చెట్లు అయినా ముళ్ళు ఉండకూడదు తల్లి. అవి కాకుండా ఉంటే కూడా మంచిగా ఉంటుంది. అవి ఉండడం వల్ల కదా లేవగానే ఆ ముళ్ళ చెట్లు అవి చూస్తూ ఆ పొదలు చూస్తే కూడా కొంచెం ఇబ్బంది ఉంటుంది.
ఇంకొకటి స్వామి, ఇంట్లో కొంతమంది అరటి చెట్లు పెట్టుకోవద్దు అని అంటారు. ఒకవేళ అరటి చెట్లు పెట్టుకోవాలనుకుంటే ఇంటి వెనకాల పెట్టుకోవాలి అంటారు, వాస్తవమా? అరటి చెట్లు ఉండొద్దా?
న్యాయంగా వెనకాల పెరడు కొంచెం మనకి ఇంటికి వెనకాల వాకులు ఉంటే అక్కడ వేసుకోవడం మంచిది. మరీ నైరుతిలో వేయకూడదు.
అరటి చెట్ల ఏ చెట్టు అయినానా?
ఏ చెట్టు అయినా నైరుతి చెట్టు వేరు, అక్కడ బరువులు పెట్టుకోవచ్చు, అన్నీ పెట్టచ్చు, గొయ్యలు పెట్టచ్చు, గో ఉంచలు ఉండొచ్చు. అక్కడ ఏం చేయాలంటే పడమట దిక్కు కానీ ఇటు వెనకాల బాగా మొక్కలు అరటి చెట్లు అనగా మన ఇష్టం, మామిడి చెట్లు అనగా మామిడి చెట్టు కూడా ఇంటి గుమ్మంలో మనకు ఎదురుగా రాకూడదు.
రావద్దా?
వెనకాల వేసుకోవడం వల్ల మంచి జరుగుతుంది అనమాట.
ఓకే. అయితే స్వామి, ఇప్పుడు ఈ మధ్యకాలంలో చూసుకున్నట్టయితే చాలామంది తాబేలు పెట్టుకుంటున్నారు. ఇంట్లో తాబేలు పెట్టుకుంటున్నారు. ఏదో ఈశాన్యం సంథింగ్ ఏదో ఒక మూల చూసుకొని, అంటే పంచలోహాలదో లేకపోతే గ్లాస్దో ఏదో ఒకటి పెట్టుకుంటున్నారు తాబే.
ఏదో సంథింగ్ పింగాణి లేకపోతే రకరకాల
పెట్టుకుంటున్నారు, తాబేలు పెట్టుకున్నారు. దానివల్ల ఎక్కువ లక్ష్మీ కటాక్షం ఎక్కువగా ఉంటుందని అట్లా అనుకుంటున్నారు. అసలు అట్లా పెట్టుకోవడం మంచిదేనా? ఒకవేళ పెట్టుకుంటే ఎటువంటి లోహంతో చేయించింది పెట్టుకోవాలి?
తాబే ఎక్కువ తాబేళ్ళు ఇళ్లలో పెట్టుకోవచ్చు, వ్యాపార సంస్థల్లో పెట్టచ్చు, కౌంటర్ల మీద వాటి మీద పెట్టుకోవడం వల్ల ఏంటంటే అమ్మ ఎక్కువ ఏం పెట్టాలంటే రాగిది పెట్టుకోవడం వల్ల, స్తోమత ఉన్న వాళ్ళు వెండితో చేయించుకుని కూడా పెట్టుకునే వాళ్ళు ఉంటారు, చిన్నదో పెద్దదో. దా ఎప్పుడు కూడా తాబేలు అన్నది ఫ్రీగా పెట్టకూడదు. ఒక అడుగును మంచి పళ్ళెం పెట్టి వాటర్ వేసి పెట్టడం వల్ల తాబేలుకి ఆ ఇంట్లో కొంచెం లాభం ఉంది.
ఎక్కడ పెట్టాలి ఇంట్లో? ఏ ప్లేస్లో పెట్టాలి?
మా ఈశాన్యంలో ఈశాన్యంలో పెట్టుకుని ఓ పీట దాని మీద పళ్ళెం, అందులో ఇంత వాటర్ వేసి పెట్టుకోవడం వల్ల కూడా మంచి జరుగుతుంది.
ఇంకా ఇంట్లో ఈశాన్యం
ఉత్తరం గోడ పెట్టచ్చు, తూర్పు గోడ పెట్టచ్చు. ఇవి చేపలు కానీ ఇలాంటివి కానీ చాలామంది చేపల తొట్లు పెంచుతున్నారు, అది కూడా మంచిదే.
అవును, ఎక్వేరియం పెడితే మంచిదేనా?
మత్స్యం అంటాం దాన్ని. ఆ చేపలు కూడా ఇంట్లో ఉండడం వల్ల తొట్టులో చాలా శుభమే, అది అశుభం అయితే కాదు.
అయితే స్వామి ఇంకా ఇంట్లో పింగ అంటే ఒక ఏమంటారు గంగాళం అంటారు చూడండి, పువ్వులు పువ్వులు మొత్తం అలంకరించి పెడతారు, ఇంట్లో పెట్టుకుంటుంటారు పెట్టుకుంటారు.
పెద్ద పెద్ద ఇత్తడి గమ్మేళాలు
ఏ వైపున పెట్టుకుంటే మంచిది?
ఎక్కువ తూర్పు చూస్తూ పెట్టుకోవడం వల్ల మంచిది. ఉత్తరం కానీ తూర్పు, దాంట్లో పువ్వులు వేసి మంచిగా అందులో ఏదైనా బొమ్మ పెట్టుకుని చేయడం వల్ల వాటర్ పోయాలి, వాటర్ పోసి పెట్టుకోవడం వల్ల కూడా మంచిదే. మరి భారీ ఎత్తున పెడుతున్నారు, అలా కాకుండా స్మాల్గా ఆ హాల్కు సంబంధించినట్టు కానీ పెట్టాలి. కానీ ఎక్కడైనా ఇంతంత గమ్మేళాలు పెడితే ఎలా ఉంటుంది అది? అది సినీ లుక్ అంటాం కానీ ఏదో ఆ టైంకి ఇంట్లో పర్మనెంట్గా ఉండేవి ఈ మాత్రం సైజులో చక్కగా గమ్మేళాలు పెట్టుకుని దానికి మంచి స్టూలో లేకపోతే మంచి ఏదో చేయించి అందులో వాటర్ పోసి పువ్వులు కుంకుమ కూడా వేయచ్చు, పసుపు కూడా వేయచ్చు, దోషాలు ఉండవు.
అయితే స్వామి ఇప్పుడు నరది నరదిష్టి ఎక్కువ ఉంది, ఇంటికి చాలా దిష్టి ఉంది అని అనుకునే వాళ్ళు ఏదైనా పెడతారు, నిమ్మకాయ కట్ చేసి కా అదేంటి కుంకుమ వేసి పెట్టడం కానీ, గుమ్మడికాయ కొట్టడం, ఇటువంటివన్నీ చేస్తూ ఉంటారు.
ఎక్కువ నరదిష్టి తగులుతోంది అన్నప్పుడు మూడు నిమ్మకాయలు మూడు మిర్చి గుమ్మ మన వీధి గుమ్మానికి ఈశాన్యం పక్కకి తాడ కట్టడం వల్ల కూడా ప్రయోజనం. అలాగే ఒక నిమ్మకాయని కట్ చేసి ఓ ఒక పక్కంతా పసుపు ఓ పక్కంతా కుంకుమ పూసి అటు గడపకి ఇటు గడపకి పెట్టుకోవడం వల్ల కూడా కొంచెం లాభం ఉంది. గడపకి అటొకటి ఇటొకటి కూడా పెట్టచ్చు. ఎదురుకుండా గుమ్మానికి గుమ్మడికాయ కట్టుకోవడం వల్ల కూడా ప్రయోజనం ఉంది.
సంతానం కలిగినా కూడా నిలవదు, అంటే అబార్షన్స్ అవుతూ ఉంటాయి. దాని అంటే వాస్తు దోషం వల్ల కూడా ఇలా జరుగుతూ ఉంటుందా?
వాస్తు దోషం వల్ల జాతకరీత్యా తప్పకుండా ఇబ్బందులు పడతాం.
ఓకే.
వాస్తు దోషం వల్ల కూడా ఇంట్లో పిల్లలు పుట్టకపోవడం అది కూడా జరుగుతోంది, జరిగాయి కూడా.
ఓ
తర్వాత వ్యక్తిగత జాతకం బాగోపోయినా కూడా పిల్లలు పుట్టరు. ఒక్కొక్కళ్ళకి జాతకం చూడగానే పిల్లలు ఉన్నారో లేదో చూడు చూసి చెప్తే కూడా దానివల్ల ఏదైనా చేసుకుంటే దానికి ఆస్కారం ఉంది నిలవడానికి.
అంటే ఇంట్లో వాస్తు ఏ విధంగా ఉంటే పిల్లలు కలుగుతారు?
అంటే అన్నీ బాగుండాలి తల్లి. మనం పడుకునే రూమ్ బాగుండాలి ఫస్ట్. ఎప్పుడు ప బెడ్రూమ్ నీట్గా శుభ్రతగా ఉండాలి. దానివల్ల కూడా ఇబ్బందులు వస్తాయి. చిందరవందరగా పడేసి ఎలా పడితే అలా చేస్తారు చాలామంది. అలా బెడ్రూమ్ని కూడా ఈ సాక్షాత్తు మనం దేవుడి గదిలాగా చూడాలంటారు.
ఆహా, బెడ్రూమ్ని కూడా.
బెడ్రూమ్ను కూడా చెత్తలు చెదారాలు దాని నిండా పాడేసి ఎక్కడ పడితే అక్కడ బట్టలు విప్పి పాడేసి అలా చేసుకోవడం వల్ల కూడా దరిద్రంగా ఉంటుంది. బెడ్రూమ్ కూడా లక్ష్మీ కటాక్షం అమ్మా.
బెడ్రూమ్లో దేవుడి ఫోటోలు పెట్టొచ్చా?
పెట్టచ్చు, పెట్టచ్చు.
పెట్టొచ్చా? అంటే ఏ దేవుడి ఫోటోలు?
ఆంజనేయ స్వామి కానీ ఇలాంటి నిద్ర లేవగానే కొంచెం చూస్తే కొంచెం ఆందోళన లేకుండా అలాంటివి. లక్ష్మీదేవి ఫోటో పెట్టుకోవచ్చు, తప్పేం కాదు. లక్ష్మి మిగతా తప్పు.
ఓకే. శివుడు,
శివపార్వతులు కూడా పెట్టచ్చు. శివపార్వతులు కుటుంబ సమేతంగా ఉన్న చిన్న ఫోటో, మరీ పెద్దవి కాకుండా, ఎందుకంటే లేవగానే దేవుడి మొహం చూడాలి.
పార్వతులు. ఓకే.
అలాగే అద్దం లేవగానే అద్దంలో మొహం చూసుకుని అరిచేతులు చూసుకుని అద్దంలో ముఖం చూడడం వల్ల కూడా కీడు ఉండదు ఆ రోజు అని చెప్పడం.
లేవడంతోనే అద్దంలో చూసుకోవచ్చా?
అద్దంలో ముఖం చూసుకోవచ్చు, ఫస్ట్ చేతులు చూసుకోవాలి, అరిచేతులు మనవి ఎదుర్కొన్న అద్దం ఉంటే అద్దంలో ముఖం చూసుకోవడం వల్ల కూడా బెడ్రూమ్లో అద్దం అద్దం కంపల్సరీ ఉండాలి. ఆ ముఖం డోర్ తీయకుండానే మన ముఖం మనం చూసుకోవడం వల్ల కూడా కీడు ఉండదు,
ఓకే. అయితే దేవుడి ఫోటో అన్న పెట్టుకోవాలి.
తప్పేం లేదు. బెడ్రూమ్లో దేవుడి ఫోటో పెట్టకూడదని ఎక్కడా లేదే. మనం నిద్ర లేవగానే అవును చూస్తాం, ఫస్ట్ దేవుడు కావాలి, ఏదో ఒక దేవుడు చక్కగా మరి భయంకరంగా కాకుండా పెట్టుకుని దేవుడిని చూడటం వల్ల కూడా మంచిదే.
అవును.
దానివల్ల శాస్త్రం ఉంది కానీ పెట్టకూడదని ఎక్కడా లేదు. ఇప్పుడు ఒకే గది ఉన్న వాళ్ళు ఉన్నారు, ఏం చేస్తారు పాపం? అందులో దేవుళ్ళు పక్క ఉంటాయి, పిల్లలు పక్క ఉంటారు, మరి పడుకుని వాళ్ళ పరిస్థితి ఏమిటి?
అవును.
దానివల్ల ఏం కాదు.
అవును స్వామి. ఇంకా ఇంట్లో బరువులు పెట్టొద్దు అంటారు. బరువులు ఒక ఏదైనా ప్లేస్లో పెడితే ఈ ప్లేస్లో బరువులు పెట్టొద్దు, మంచిది కాదంటారు. ఇక్కడ అక్కడ పెట్టొద్దు అంటారు. ఒకవేళ బాగా బరువు ఉన్నాయి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బియ్యం బస్తాలు ఉంటాయి ఎక్కువ, ఒక ఐదారు నిలువ కోసం తెచ్చి పెట్టుకుంటారు, లేదా ఇంకేదైనా వస్తువు బాగా బరువు ఉన్నది అటువంటిది ఏ స్థానంలో పెట్టద్దు?
నైరుతిలో పెట్టాలి, మిగతా స్థానాలు తప్పు. బరువులు ఏ ఎలక్ట్రికల్ బల్బులు అన్నారు, దానికి ఎక్కడైనా పెట్టచ్చు, ఇక్కడ పెట్టకూడదు అక్కడ పెట్ట. కానీ మరీ ఈశాన్యంలో మీటర్లు అవి పెట్టద్దంట. ఈశాన్యంలో ఇంట్లో మన పైన ట్రాన్స్ఫార్మర్స్ సంబంధించింది కానీ అలాంటి ఈశాన్యంలో మరీ మూలకు పెడుతున్నారు, అది కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టుకుంటే మంచిది. అంటే ఈశాన్యంలో నిప్పు, కరెంటు కూడా నిప్పే, ముట్టుకుంటే కాలిపోతాం, అదే అలాంటిదే కదా.
అవునవును.
అందుకని అదే బల్బులు ఎక్కడైనా పెట్టచ్చమ్మా, దానికి ఇది అదని ఏం కాదు, తప్పేం లేదే.
బరువు అంటున్నా స్వామి, బరువు బరువులేనా? కాదు, బలుపు బలుపు కాదు, బరువు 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 నైరుతి.
ఆ బరువులు నైరుతి బరువులు ఎప్పుడు కూడా బియ్యం బస్తాలు కానీ ఇలాంటివి స్టోర్ రూమ్లను పెడుతూ ఉంటారు ఇళ్ళలో.
అవునవును.
దానికి నైరుతిలో చక్కటి స్టోర్ రూమ్ పెట్టుకుని అందులో ఏ బరువులైనా పెట్టచ్చు. ఇంటికి సామాన్ బియ్యం బస్తాలు అవ్వచ్చు, లేకపోతే ఇనప సామాన్ అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు. మనకు వేస్టేజ్ కూడా, మన ఇంట్లో వేస్టేజ్ కూడా స్టోర్ రూమ్లో పెట్టచ్చు.
అవును.
ఆ నైరుతి రూమ్లో ఎక్కువ బరువు పెట్టుకోవడం వల్ల కూడా మనశ్శాంతి ఉంటుంది. ఏ రూమ్లో పడితే ఆ రూమ్లో పడేస్తున్నారు ఈ బియ్యం బస్తాలు మీద అన్నట్టు ఇవి అవి చాలా మటుకి అలా పెట్టవద్దు. నైరుతిలో పోనీ ఆ మూలే ఆ రూమే ఉంది, మనకు స్టోర్ రూమ్ లేదు, చాలా మందికి స్టోర్ రూమ్.
అవును.
ఆ హాల్లో నైరుతి మూల బరువులు పెట్టచ్చు, బియ్యం బస్తాలు కానీ ఏదైనా సరే పెట్టుకోవచ్చు. ఇప్పుడు అందరికీ స్టోర్ రూమ్లో ఉండాలి లేదు, ఉండదు.
ఓకే.
ఆ ఒక రూమ్ చూసుకోవడం, అందులో నైరుతి మూల బియ్యం బస్తాలు అవి పెట్టుకుంటే మనశ్శాంతిగా వృద్ధి కూడా చెందుతారు.
హ్మ్. అవును స్వామి. ఇప్పుడు అంటే సింహద్వారానికి మెయిన్ దర్వాజా ఉంటుంది కదా, ఆ దర్వాజాకి భీమ్ అంటారు చూడండి, భీమ్లు అవి రావద్దంటారు. రావద్దా? అవి వస్తే ఏమవుతుంది ఒకవేళ?
సింహద్వారానికి భీములు రావడం కాదు తల్లి, హాల్లో భీములు రాకూడదు.
రావద్దా?
ఏ రూమ్లోనూ మధ్యగా భీములు వచ్చాయంటే దానివల్ల కూడా ఇబ్బంది. అందులో బెడ్రూమ్లో అసలు రాకూడదు, హాల్లో అసలు రాకూడదు. భీములు వచ్చితే దాని కింద సోఫా సెట్లు వేయకూడదు, కూర్చోకూడదు, పడుకోకూడదు.
బేది భీమ్ కింద.
భీమ్ కింద పడుకోకూడదు, అన్ని ఇబ్బందులు. భీములు హాల్లో రాకూడదు, బెడ్రూమ్లో రాకూడదు. దానివల్ల కొంచెం ఇబ్బందులు ఉంటాయి.
అయితే స్వామి ఇంకా లిఫ్ట్ పెట్టుకుంటున్నారు కదా ఇళ్లల్లో కానీ అపార్ట్మెంట్లలో కానీ, లిఫ్ట్ ఏ స్థానంలో పెట్టుకుంటే మంచిది?
ఎక్కువ నైరుతి, నైరుతిలో బరువు ఎంత ఉంటే అంత అని, లిఫ్ట్ ఏం తక్కువ బరువు ఉండదు. అలాంటివి లిఫ్ట్లు నైరుతి మూల కానీ ఆగ్నేయ మూల కూడా పెట్టుకోవచ్చు. ఎక్కువ నైరుతి ఉపయోగించమంటాం, ఎందుకంటే భయంకరమైన బరువు లిఫ్ట్. అలాంటివన్నీ నైరుతిలో ఉండడం వల్ల కూడా మంచిది. ఆగ్నేయంలో మెట్లు పెట్టుకుని నైరుతిలో లేదు, ఆగ్నేయంలో మెట్లు పక్కనే లిఫ్ట్ కూడా పెట్టచ్చు, తప్పేం కాదు.
ఇంకా శివాలయానికి ఎదురుగా ఇల్లు కట్టుకోవచ్చా?
ఉండకూడదు, ఎదురుకుండా ఇల్లు రాకూడదమ్మా,
శివాలయానికి ఎదురుగా ఉండదు, ఖాళీ ప్లేస్
ఖాళీ ప్లేస్. దానికి పక్కకు సైడ్కైనా పెట్టచ్చు, మరీ డోర్ తీయగానే దేవుడు శివాలయం. అలాగే ఇంటి నీడ, అది మన ఇంటి మీద దేవుడు గోపురం నీడ కూడా పడకూడదు.
పడదు.
ఏ దేవాలయం అయినా ఆ గోపురం నీడ పడడం వల్ల కూడా ఇంటికి కొంచెం ఇబ్బందులు ఉంటాయి.
కొత్తగా ఇల్లు తీసుకునే వాళ్ళు ఇంటికి ఎన్ని దర్వాజలు, కిటికీలు, వాటి సంఖ్య కూడా కంపల్సరీ అంట కదా, చూసుకోవాలంట కదా. అంటే ఎన్ని దర్వాజలు ఉండాలి, ఎన్ని కిటికీలు ఉండాలి?
అవునమ్మా, ఫస్ట్ నాలుగు నుంచి నాలుగు దర్వాజులు, నాలుగు కిటికీలు, ఆపోజిట్ అలమారు.
నాలుగు నుంచి సరి సంఖ్య ఉండాలా?
అలమారు అంటే ఇలా లెక్క పెట్టాలి.
అవి కూడా కౌంట్ అవుతాయా? అవునా?
ఇప్పుడు కిటికీ ఎదుర్కొండా అలమారు రావాలి, లేకపోతే సింహద్వారం ఎదుర్కొండా అలమారు రావాలి. అలా ఇప్పుడు సింహద్వారం ఉంది, దానికి ఆపోజిట్ ఏదో ఒకటి చూపించాలి. ప్రతి గదిలోనూ ఏదో ఒకటి కిటికీ చూపించవచ్చు, అలమారు చూపించవచ్చు, దానివల్ల సో అలాగే నాలుగు ఉండొచ్చు, ఆరు ఉండొచ్చు, ఎనిమిది ఉండొచ్చు, పన్నెండు ఉండొచ్చు, పది పదకొండు పనికిరాదు, పద్నాలుగు పదహారు పద్దెనిమిది అంతవరకు వెళ్ళచ్చు. అలా ఉండడం వల్ల సరి సమానంగా అలాగే ఆపోజిట్ కిటికీలు కానీ ఆపోజిట్ అలమారు కూడా రావడం వల్ల కరెక్ట్ బేస్లో ఉంటే ఇంటికి ఇబ్బందులు రావు.
అవును స్వామి, ఇప్పుడు కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళు ఏంటంటే మెట్లు కట్టుకుంటారు కదా, మెట్ల కింద ఖాళీ స్థలం ఉంది కదా అని బాత్రూమ్ కట్టేస్తారు. బాత్ ఎందుకంటే బయటకు ఎవరైనా గెస్ట్ వచ్చినా వాళ్ళకి ఫ్రీగా ఉండడం కోసం అని మెట్ల కింద బాత్రూమ్ కడతారు. అది వాస్తేనా అసలు మంచిదేనా అట్లాగా?
హండ్రెడ్ పర్సెంట్ పనికిరాదు.
అవునా?
హండ్రెడ్ పర్సెంట్ బాత్రూమ్ కింద ఫ్రీగా, బాత్రూమ్ కింద ఎప్పుడు ఏది లేకుండా ఫ్రీగా వదిలేయడం వల్ల మనశ్శాంతి ఎక్కువ ఉంటుంది. ఆ బాత్రూమ్ కింద మెట్లు కడుతున్నారు, స్టోర్ కింద పెడుతున్నారు, కబోర్డులు తయారు చేస్తున్నారు, దానికి కూడా ఫ్యాషన్గా అందులో రకరకాల వస్తువులు పెడుతున్నారు.
అవును.
అలా పనికి రాదు, ఇబ్బందులు వస్తూ ఉంటాయమ్మా.
ఒకవేళ పెడితే ఏమవుతుంది?
ఇంటి యజమానికి ఇబ్బందులు ఉంటాయి.
చిన్న చిన్న చికాకులు, మెంటల్ టెన్షన్స్ ఉంటాయి. అది ఫ్రీ, ఎప్పుడు కూడా మెట్ల కింద బరువులు పెట్టద్దు, ఏది ఉపయోగించద్దు. ఫ్రీగా వదిలేయడం వలన అనేక రకాల లాభాలు ఉంటాయి.
ఇంట్లో తులసి మొక్కను పూజించాలి అంటారు. తులసి మొక్కను పూజిస్తే అంటే మంచి ఫలితాలు ఉంటాయి, లక్ష్మీ కటాక్షం ఉంటుంది అంటారు. కొన్ని కుటుంబాలు ఏం చేస్తాయి అంటే ఇంటికి ముఖద్వారం పైన ముందు పెడతారు. మరికొంతమంది ఏమో ఇంటి వెనక భాగంలో తులసి చెట్టును పెట్టి పూజిస్తూ ఉంటారు. ఎటు వైపు తులసి మొక్కను పెట్టి పూజిస్తే మంచిది? ఇంటికి ముందా, ఇంటికి వెనకాల?
ఇంటికి వెనకాల ఎక్కువ ఇదివరకు ఇండిపెండెంట్ ఇళ్ళు స్థలాలు ఉండేవి కాబట్టి చక్కగా ఇంటి పెరడు సింహద్వారానికి ఆపోజిట్గా మంచిగా తులసి మొక్క పెట్టి పూజ చేసుకునేవారు. ఇప్పుడు అపార్ట్మెంట్లు వచ్చాయి కాబట్టి వెనకాల కుదరని పక్షంలో ఇంటి సింహద్వారానికి ఆగ్నేయం పక్కకి, మరీ డైరెక్ట్ కాకుండా ఆగ్నేయం పక్కకి చక్కగా ఆ పిట్టగోడ దగ్గర ఆ తులసి కోట పెట్టుకుని పూజ చేయడం వల్ల అనేక ఫలితాలు ఉంటాయి.
ఓకే స్వామి, అంటే చాలా చక్కగా చెప్పారు. అంటే ప్రతి ఒక్కరికి కావాల్సిన మినిమం వాస్తు చూసుకోవాల్సినటువంటివన్నీ చాలా చక్కగా చెప్పారు. మళ్ళీ ఒక వీడియో చేద్దాం వాస్తుకు సంబంధించినటువన్నీ. మీరు మాకు అన్ని క్లుప్తంగా వివరించండి. మేము చిన్న చిన్న సందేహాలు అడుగుతూ ఉంటాం. Thank you so much గురువు గారు, ఎందుకంటే మేము అడగగానే మీరు వచ్చిన వచ్చినందుకు, ఇంకా మాకు అన్ని చక్కగా క్లుప్తంగా వివరించినందుకు thank you, thank you so much.
తప్పకుండా అమ్మ, తప్పకుండా తల్లి.
సో చూసారు కదండి ఈ వీడియో. మీకేమైనా వాస్తుపరంగా ఏమైనా చిన్న చిన్న సందేహాలుంటే కామెంట్ బాక్స్లో మాతో షేర్ చేయండి. మేము మీకు జవాబు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాం. చూస్తూనే ఉండండి raama raajyam TV. నమస్తే.